నూతన సంవత్సరం సందర్భంగా బాపట్లలోని అయ్యప్ప స్వామి దేవాలయాలు శరణఘోషతో మారుమోగాయి. జిల్లా వ్యాప్తంగా అయ్యప్ప స్వాములు 11 మంది సైకిల్పై శబరియాత్రకు బయలుదేరారు. బాపట్ల, చీరాల, అద్దంకి నియోజకవర్గం నుంచి స్వాములు బయలుదేరారు. సైకిల్ యాత్ర సన్నిధానం చేరేసరికి సుమారుగా 10 రోజులు పడుతుందని తెలిపారు. గురుస్వాములు రామగిరి వెంకటేశ్వరరావు, రమాకాంత్ స్వామి ఆధ్వర్యంలో జరిగింది.
ప్రియనే అభిషేక ప్రియనే అభిషేక ప్రియనే అభిషేక ప్రియనే.
సైకిల్ యాత్ర 24వసారి 2021 నుంచి మొదలుపెట్టాడు. మామూలు దీక్ష అయితే 31 సంవత్సరాలు చేస్తున్నాడు స్వామి. ప్రతి సంవత్సరం చాలా ఓపికగా అందరు స్వామిని కలుపుకొని ఎంతో ఉత్సాహంగా వయసు మీద పడుతున్న అందరినీ కలుపుకొని చాలా గొప్ప విషయం స్వామి. 10 మంది ఉంటే 10 రకాలుగా పోతూ ఉంటారు. మామూలుగా మాకు యాత్రలో ఇబ్బందులు వస్తుంటాయి. సైకిల్ మీద చాలా గొప్పగా యాత్ర తీసుకొస్తున్నాడు.
నా పేరు రాధాకృష్ణ, రావినూతల ఈ శబరిమల సైకిల్ యాత్ర చేస్తున్నాను స్వామి. ఈరోజు ఇది రెండో సంవత్సరం ఈ సైకిల్ యాత్ర మొదలుపెట్టి సుమారుగా 8 రోజుల నుంచి 9 రోజులు పడుతుంది స్వామి. 9వ రోజు సన్నిధానం చేరుకుంటాము.